2026-27 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్పై జరిగిన చర్చలో భాగంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో సమాధానమిచ్చారు. ప్రభుత్వ పథకాలను వివరిస్తూనే వైసీపీ గత పాలనపై మంత్రి మండిపడ్డారు. వైసీపీ నెవర్ అగైన్, కూటమి వన్స్ అగైన్ అంటూ అసెంబ్లీ వేదికగా పయ్యావుల వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రానికి వైసీపీ హానికరం అనే స్టాట్యూటరీ వార్నింగ్ నిరంతరం ఇస్తూనే ఉండాలని స్పష్టం చేశారు. ఇజ్రాయిల్ దేశస్థుల తరహాలో ప్రజలు కూడా మన రాష్ట్రం అనే భావనను పెంపొందించుకోవాలని సూచించారు. అధిక వడ్డీలతో తెచ్చిన రుణాలపై వడ్డీ రేట్లు తగ్గించేలా సంప్రదింపులు జరుపుతున్నామని మంత్రి వెల్లడించారు. సుమారు 2000 కోట్ల రూపాయల మేర వడ్డీలు తగ్గించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఏడాదికి 2000 కోట్ల రూపాయలు ఆదా అయితే చాలా పథకాలు సమర్థవంతంగా అమలు చేయవచ్చన్నారు మంత్రి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మైనింగ్ శాఖలో 33%, ఎక్సైజ్ శాఖలో 24% ఆదాయం పెరిగిందని వివరించారు. గత ప్రభుత్వంలో గనులు, ఎక్సైజ్ ఆదాయం తాడేపల్లి ప్యాలెస్ కు వెళ్లిందని వైసీపీపై పయ్యావుల విమర్శలు గుప్పించారు. కూటమి జరిపిన భూ కేటాయింపుల వల్ల కలిగిన లాభాలను, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిపిన భూ కేటాయింపుల వల్ల కలిగిన నష్టాలను మంత్రి సభలో ఏకరువు పెట్టారు. సీఎం chandrababu హయాంలో భూములు కేటాయిస్తే Kia, HCL, Ashok Leyland, Hero company, TCS, Cognizant, Google AI data centre వంటి సంస్థలు వచ్చాయని తెలిపారు. వైసీపీ హయాంలో ఇచ్చిన భూముల్లో ఒక్క కంపెనీ కూడా రాలేదని గుర్తు చేశారు. Lepakshi knowledge hub, Brahmani silks కి భూములు ఇచ్చినా ఒక్క ఎంఎస్ఎంఈ కూడా రాలేదని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ విమర్శించారు. రాయలసీమ హార్టికల్చర్ హబ్ అంశంపై సభలో పయ్యావుల ఆసక్తికర కామెంట్స్ చేశారు. సీఎం chandrababu తీసుకున్న చొరవతో పరిశ్రమల్లోనే కాదు పొలాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారని తెలిపారు. ఢిల్లీ నుంచి వచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని పొలాలను కొంటున్నారని, దానిమ్మ పండిస్తున్నారని వెల్లడించారు. chandrababu చొరవతో రాయలసీమ ఉత్పత్తులకు అరకు తరహాలో అంతర్జాతీయ బ్రాండింగ్ రాబోతోందంటూ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే రాయలసీమ ప్రాజెక్టులకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహాన్ని మంత్రి పయ్యావుల వివరించారు. 102 రాయలసీమ ప్రాజెక్టులను ఒక్క సంతకంతో రద్దు చేశారని జగన్ పై ఫైర్ అయ్యారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించడం లేదని నాడు కేంద్రానికి అప్పటి ఇరిగేషన్ స్పెషల్ సీఎస్ గా ఉన్న ఆదిత్యనాథ్ దాస్ స్పష్టం చేశారంటూ డాక్యుమెంట్లను మంత్రి పయ్యావుల కేశవ్ సభలో ప్రవేశపెట్టారు. తన బడ్జెట్ రిప్లైలో ఒక్క ఓటు 100 లాభాలు అంటూ కూటమి ప్రభుత్వం చేసిన పనులను మంత్రి పయ్యావుల ప్రస్తావించారు.
Sir, before anything happens in this house, these are the objectionable materials which cannot be permitted.
దేవుడి ఫోటోలు
This cannot be permitted, sir. They should be, sir, chairman sir, they Venkateswara Swami ఫోటోలు పెట్టుకుని the way they are behaving, బుద్ధుందా sir వీళ్ళకి? రాజకీయాల్లోకి లాగుతారా సార్? వీళ్ళకి బుద్ధుందా? మీరు if you have to take the permit, chairman sir,
Venkateswara బొమ్మలు తీసేయండి, ప్లే కార్డ్స్ తీసేయండి.
చైర్మన్ సార్, దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యను మీరు అనుమతించకూడదు సార్.
ప్లీజ్ ప్లీజ్
You sir, chairman గారు, చైర్మన్ గారు,
ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, తీసేయండి.
చైర్మన్ గారు, దేశ చరిత్రలో జరిగినటువంటి అంశం. చైర్మన్ గారు, you have to come to the rescue now. Chairman గారు, సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు.
ప్లీజ్ దేవుడి ఫోటోలు తీయండి. నా
కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం, ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
దేవుడి ఫోటోలు
ఇది దుర్మార్గమైనటువంటి చర్య సార్. మీరు దయచేసి దీన్ని అనుమతించొద్దు. దీన్ని నిర్దాక్షిణ్యంగా, it is your responsibility no
ప్లీజ్ ప్లీజ్ please. ఈ ప్లే కార్డులు కానీ ఈ దేవుడి బొమ్మలు కానీ Chair అనుమతి లేదు, చైర్ అనుమతి లేదు.
sir.
Please please. The house is adjourned for 10 minutes.